ప్రపంచంలో ఏ దేశ ప్రధాని చేయనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమము, ఒక ఆదర్శమైనటువంటి కార్యక్రమము, దేశ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమము మన్ కీ బాత్ కార్యక్రమము. నూట ఇరవై మూడవ ఎపిసోడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే కార్యక్రమము ఈరోజు కూడా నిర్వహించడం జరిగింది. మన దేశంలో, ప్రపంచంలో వర్తమానంలో జరుగుతున్నటువంటి ఆర్థిక, సామాజిక అభివృద్ధి కార్యక్రమాలపైన, సాంఘిక దురాచారాలపైన చైతన్యం చేస్తూ ప్రజల జీవన విధానంలో ఏ రకమైనటువంటి మార్పులు రావాలి అని సందేశం ఇస్తూ, మరి రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమము నిరాఘంటంగా వారు కొనసాగిస్తూ ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు ఏదైతే ఆర్ద ఆదర్శవంతంగా పనిచేస్తారో ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రపంచము, దేశమంతా తెలిసే విధంగా ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమంలో వారు మరి ప్రతిసారి ఒక కొత్త కొత్త విధానాలతో, కొత్త కొత్త వివరాలతో దేశ ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి చేయనటువంటి కార్యక్రమము మన దేశంలో మన ప్రధానమంత్రి ఒక కమిట్మెంట్తో, అంకిత భావంతో క్రమం తప్పకుండా అనేక రకాల సమస్యలు, ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా, ఆయన ఇతర దేశాలు ఉన్నప్పటికీ కూడా మన్ కీ బాత్ కార్యక్రమం కొనసాగిస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమము దేశ ప్రజలందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నారు. ప్రతి నెల చివరి ఆదివారం జరిగేటువంటి ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రపంచానికే ఆదర్శంగా ఈ కార్యక్రమము, ఏ ప్రధానమంత్రి ఏ దేశంలో చేయనటువంటి కార్యక్రమము ఇన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో మన్ కీ బాత్ కార్యక్రమము తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని కొనసాగుతున్నటువంటి కార్యక్రమము విజయవంతం కావడము అందరికీ సంతోషం.